కృష్ణాజిల్లా గుడివాడ నియోజకవర్గం లింగవరం గ్రామంలో గ్రామసభలో పాత కక్షల కారణంగా పిజేంద్ర నాగేశ్వరరావుపై దాడి జరిగింది. ఆయన తెలిపినట్లుగా తన చేపల చెరువును చుట్టికట్టిన ఆపాలని ధ్వంసం చేయడం, మట్టి వ్యాపారంతో సంబంధం కలిగిన ప్రత్యర్థులు తనపై దాడి చేశారు. ఇక పోలీసులు వాగ్దానం మేరకు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సద్దు చేశారు.
అండి. నేను లింగవరంలో పంచాయతీ చెరువులు పాటలు పెడితే ఒకదానికి అందరు వాళ్ళు కావాలని తీసుకోవాలని తక్కువ తీసుకోవాలని చూస్తే నేను వెళ్ళి పోటీ పడి ఒక చెరువుని ఎక్కువ పాడారండి. తర్వాత రెండో చెరువుని నేను పాడుకున్నానండి. చెరువుని ఎండిఓ గారు అడిగితే కంపలు కొట్టించుకోమన్నారండి. నేను శుభ్రం చేసుకోమన్నారు. శుభ్రం చేస్తాం మొదలెడితే అమ్మేశానని చెప్పి వాళ్ళు ఎండిఓ గారికి కంప అమ్మేశారు. అంటే వాళ్ళకి చెప్తే ఆపేశానండి. ఆపేసి ఆ తర్వాత ఆ అది అయిపోయినాక నాది ఆపాగుడ్డలో కోసేశారండి. ఎల్ల పోసినాక మూడు టన్నులు పోసాను. వల లేపే తడికి కూడా లేపేశారండి. ఆ రోజు నేను కోపంతో నా తడికి లేపారు అని తిట్టానండి నేను. అది ఆ ఊరు గ్రామ ఆ అతను ట్యాంక్ అతను కూడా పిలిపించి వీడియో తీసామండి. ఆ కోసేసి ఎంపీ ఎంపీ కడక చూపించానండి. చేయండి, అది చేసే దోపిడీలు దొంగలు బోధులు చేలు తగ్గేస్తారండి. అడిగే కూడా లేడు. ఎవరు అన్నం పెట్టుకోవాలి. నాని గారు ఉన్నప్పుడు.